హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Infinity Sandhyarani triple eight. So ఈరోజు ఓన్లీ త్రీనే త్రీ ఇంగ్రీడియంట్స్ అండి. వాటితోటి మనం టేస్టీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. అదేం లేదండి, చాలామందికి తెలిసిందే నువ్వుల చట్నీ. సో చాలామంది నువ్వుల పొడి ట్రై చేసింటారు, కానీ ఇలా చట్నీలాగా చేయడం నాకు తెలిసిన వేలో నేను చెప్తాను. సో అక్కడ చూపిస్తున్నట్లుగా నువ్వులు, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఒక సన్నని మంట పైన నువ్వులు బాగా కొద్దిసేపు వేయించాలండి. అవి చిటపటలాడుతుంటాయి. సో జస్ట్ ఊరికే అట్లా వేడైతే చాలు. మరీ కొంచెం పచ్చిగా ఉంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఈ పెనం పైన కొంచెం వేయింపుకోవాలి. సో పల్లీ చట్నీ కంటే ఇది ఇది కూడా బాగుంటుంది. ఎక్కువ మంది దోశలోకి రెగ్యులర్గా పల్లీ చట్నీ కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నువ్వుల చట్నీ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. సో నువ్వులు వేయించుకున్న తర్వాత పక్కకు తీసిన తర్వాత నేను మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు నేను చట్నీ కావాల్సిన పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ వేయిస్తున్నాను. సో ఒక పది నిమిషాలు అట్లా ఆయిల్లో మగ్గిన తర్వాత నేను పక్కన కొద్దిగా చింతపండు వాటర్లో నానబెట్టి పెట్టానండి. అది కూడా బాగుంటుంది టేస్ట్కి. చట్నీ బాగా టేస్టీగా కొంచెం పాడవకుండా ఉండాలంటే నైట్కి మామూలుగా మోస్ట్లీ నువ్వుల చట్నీ పాడవదు, పల్లీ చట్నీ తొందరగా పాడవుతుంది. ఇప్పుడు మార్నింగ్ చేసామనుకోండి దోశలోకి, ఫ్రిడ్జ్లో పెట్ పెట్టలేదనుకోండి నైట్కు పనికిరాదు. కానీ నువ్వుల చట్నీ మాత్రం వన్ డే అంత ఉంటుంది ఫ్రిడ్జ్ లేకపోయినా. సో కాబట్టి అట్లా నువ్వుల చట్నీ ట్రై చేయండి. ఇప్పుడు మనం టమాటా, ఆనియన్ అవన్నీ వేసుకున్నాం కదా, అందులో రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసాను కొంచెం టేస్ట్ కోసం. బాగా వేగిన తర్వాత నేను స్టవ్ బంద్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఇప్పుడు చట్నీ మిక్సీకి వేసుకుంటున్నాను. సో వే వేయించుకున్న నువ్వులు ఫస్ట్ నువ్వులు వేసి కొంచెం పౌడర్ అయిన తర్వాత నువ్వులు సాల్ట్ వేయాలి. ఒకసారి అట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ అవన్నీ వేసాను. చూస్తున్నా కదా వీడియోలో. అన్నీ ఒకసారి వేసి అందులో చిన్న నానబెట్టిన చింతపండు రసం కూడా వేసాను చూడండి. ఇంకా మొత్తం వేసి ఒక్క టూ ఒక్కసారి అట్లా తిప్పేయడమే. సో ఎంతో టేస్టీ నువ్వుల చట్నీ రెడీ. సో ఇది దోశలోకైనా, పులగంలోకైనా, ఇంకా ఉప్మాలోకి చాలా బాగుంటుంది. మా ఉప్మా చూడండి చాలా బాగుంది కదా ఆ ఉప్మా. మా మా ఉప్మా మేకప్ వేసుకోలేదు, అది బియ్యం రవ్వ ఉప్మా కాబట్టి చాలా తెల్లగా ఉంది. సో చిన్నప్పుడు నూకలన్నం అని ఎంతమంది తిన్నారు, అట్లే ఉంటుంది. మనం గోధుమ రవ్వ కాకుండా బియ్యం రవ్వ దొరుకుతుంది, లక్ష్మీ రవ్వ. సో అది చాలా బాగుంటుంది. కొంచెం నానబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Thank you.